వీరందరికీ కూడా PRC వేతన బకాయిలు విడుదల. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్రంలో వీరందరికీ కూడా PRC వేతన బకాయిలు విడుదల అంటూ మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఎట్టకేలకు వేతన బకాయిలు అయితే విడుదల అవుతున్నాయి. గోపాల మిత్రులకు PRC వేతన బకాయిలు విడుదల. పశుగణాభివృద్ధి సంస్థ పరిధిలో పనిచేస్తున్న 1530 మంది గోపాల మిత్రులకు 21 నెలల PRC వేతన బకాయిలు 7.36 కోట్లు విడుదలయ్యాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. బకాయిలు విడుదల చేయించినందుకు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలకు గోపాలమిత్ర సేవా సంఘం అధ్యక్షుడు చెరుకు శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలిపారు. అయితే సాధారణ ఉద్యోగులు, పెన్షనర్లు అందరూ కూడా మాకు డిఏ బకాయిలు అయితే ఇవ్వాలని చెప్పేసి వారైతే కోరుతున్నారన్నమాట. దానికి సంబంధించి కూడా తొందరలో అయితే శుభవార్త చెప్తామని చెప్పేసి చెప్తున్నారు వారు. సో ఇది మనకి ఎట్టకేలకు వీరైతే PRC బకాయిలు అయితే విడుదలైన. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.